ఇప్పుడు నుంచే కాదు, ఇప్పటి నుంచి యాక్టింగ్ కదా సీరియల్.
అరే స్టార్టింగ్ డే వన్లో యాక్టింగ్ చేయలేదు, డే 2లో చేయలేదు, డే 1 వీక్ తర్వాత ఏం చేసింది?
ఇప్పుడు గుర్తుపడి ఏంటంటే అదంతా స్క్రిప్టెడ్. అది
మెల్లిగా మొదలుపెట్టింది. ఎప్పుడు మొదలుపెట్టింది యాక్టింగ్ ఆమె?
చెప్పండి.
సంజన ఎప్పుడైతే దొంగతనం చేసిందో ఆ రోజు నుంచి మొదలు పెట్టింది.
అప్పటి నుంచి మొదలుపెట్టింది.
ఆ రోజు నుంచి యాక్టింగే చేస్తుంది తప్ప ఈ రోజు దాకా యాక్టింగ్ అని కదా, ఆమె యాక్టింగే చేస్తుంది.
అంటే గేమ్ సరిగా ఆడట్లేదంటావా?
అరే ఆడుతుంది.
అంతే, రియల్ గా చేయాలబ్బా. బిగ్ బాస్ అన్నది రియల్.
ఏమని ఆడుతుంది అంటే యాక్టింగ్ లోకి ఆమె యాక్టింగ్ ని తీసుకుపోయి వాళ్ళకి, మనకు బయట అందరికీ తెలుసు సీరియల్లో యాక్టింగ్ చేస్తుందన్న విషయం మనకు అందరూ తెలుసు, కానీ బిగ్ బాస్ లో ఉన్న వాళ్ళకు కూడా యాక్టింగ్ చేస్తున్న విషయం వాళ్ళకు కూడా తెలియదు.
అది అది
ఓకే.
ఇప్పుడు లాస్ట్ లో రీసెంట్ గా కెప్టెన్సీ టాస్క్ లో ఇమాన్యుల్ సపోర్ట్ చేయలేదు కాబట్టి కొద్దిగా ఎక్కువ, అంటే సపోర్ట్ చేయలేదు అనేసి కొద్దిగా ఎక్కువ ఏడ్చింది కదా. సో ఇలా మళ్ళీ ఇమాన్యుల్ సెకండ్ మళ్ళీ కెప్టెన్సీ అయ్యాడు కదా, సో దాన్ని ఎలా చూడొచ్చు?
అవును డెఫినెట్గా అన్న. ఇప్పుడు ఫస్ట్ లో ఆమె సపోర్ట్ చేయాలని కాదు, కాకపోతే ఇక్కడ ఏం జరుగుతుంది తెలుసా, ఆమె చూపించే విధానము, ఆమె చేసే విధానానికి ఎవరికి అర్థం కాకుండా ఇమాన్యుల్ కూడా అర్థం కాదు. ఇమాన్యుల్ తర్వాత తర్వాత తెలుసుకున్నాక ఆ తెలుసుకున్న విషయాన్ని సీదా బర్ని మీదకి నూకారు, బర్ని బయటికి వేయండు, మళ్ళీ వచ్చిండు.
అవును
సేమ్ ఇదే ఇష్యూ మళ్ళీ రిపీట్ అవుతూనే ఉన్నది. ఇప్పుడు కూడా రిపీట్ అవుతుంది. ఇప్పుడు ఏం చేస్తారు, అంతొకటి అయిపోయారు, దివ్యాన్ని పక్కకు దింగారు,
అవును.
అంతొకటి అయిపోయారు, దివ్యాన్ని పక్కకు వేసారు. ఈజీగా అర్థమవుతుంది కదా ఆమె చేసే ప్లానింగ్, గేమ్ ప్లానింగ్ ఏందని అర్థమవుతుంది కదా. అంటే తనుజ తన గేమ్ పవర్ని కరెక్ట్గా ఆడుతుందనే విషయం
కానీ ప్రతి ఒక్క వీడియోలో కావచ్చు, ప్రతి ఒక్క చోట ఎందుకు సో తనుజాని హైలైట్ చేస్తున్నారు అన్న ప్రతి ఒక్క
ఫేక్ బాండ్స్
తప్పదు కదా.
అంటే?
ఆ మొత్తం bigg boss 9 సీజన్ లో, bigg boss 9 సీజన్ లో ఎవరైనా అందగత్తున్నది, ఎవరైనా మందగత్తున్నది అంటే ఒకటే ఉన్నది.
big boss కే అడ్డా ఆవిడే కదా అది,
మరి హైలైట్ చేయలే కదా. అప్పుడప్పుడు మధ్యలోనే చేస్తారు. ఆమె హైలైట్ గానే ఉంటానికి, హైలైట్ గా నిలబడతానికి ప్రతి ఒక్క దాంట్లో ప్రతి ఒక్క పాయింట్ లో మాట్లాడుకుంటూ, ప్రతి ఒక్క పాయింట్ ప్రతి విషయంలో మీరు గమనించి ప్రతి ఒక్క విషయంలో మాట్లాడుకుంటూ ప్రతి పాయింట్ ని ఆమెకు ఫేవర్ గా లేకున్నా కూడా ఫేవర్ గా మాట్లాడుతూనే వస్తుంది.
అంతే.
అవును,
సో దాన్ని బట్టి ఏమర్థమైంది, ఆమె గేమ్ ప్లే ఆమెకు నచ్చినట్టు ఆడుతుంది.
అంటే ఇప్పుడు తనుజ ఆడకపోయినా సరే బిగ్ బాస్ సపోర్ట్ చేస్తుందంట అయితే.
ఖచ్చితంగా లాస్ట్ వరకు ఉంటుంది.
లాస్ట్ దాకా ఉండదు. అమ్మాయి గెలుస్తుంది బిగ్ బాస్.
బిగ్ బాస్ కావాలి, బిగ్ బాస్ కూడా కావాల్సింది అదే కదా,
బిగ్ బాస్ అన్నాక అమ్మాయి గెలుస్తుంది, అబ్బాయి గెలడు.
లాస్ట్ వరకు ఉంటుంది. కానీ గెలుచుడైతే పక్క కాదు.
ఇప్పుడు ఇమాన్యుల్ ఫస్ట్ నుంచి చాలా సపోర్ట్ చేశాడు, లాస్ట్ టైంలో నాకు సపోర్ట్ ఇమాన్యుల్ మీద అయితే.
అయ్యో ఇమాన్యుయల్ ఫస్ట్ నుంచి సపోర్ట్ చేసుకుంటూ వస్తుంది,
అది
అవును చేశాడు.
ప్రతి విషయంలో సపోర్ట్ చేస్తాడు. ఆయన అన్సపోర్టెడ్ ఎప్పుడు వచ్చిండో, ఎక్కడైతే తప్పు తనుజ ఉన్నదో అది అన్సపోర్ట్ చేసుకుంటూ వచ్చాడు.
అవును లాస్ట్ మూమెంట్లో. అవును
అండ్ దాంట్లో ఎలిమినేట్ పాయింట్లో కూడా పాయింట్లో పెట్టి మరీ మాట్లాడిండు నీ తప్పు ఉందని చెప్పేసి.
అవును
సో ఇమాన్యుల్ గేమ్ పర్ఫెక్ట్గా ఆడుతుంది కాబట్టి ఇమాన్యుల్ని ఎవరు ఏం చేయలేకపోతుంది. ఈవెన్ తనుజ కూడా పాయింట్అవుట్ చేయలేకపోతుంది. ఎక్కడ పాయింట్అవుట్ చేస్తుంది తనుజ? అందరినీ నువ్వు నాది తమ్ముడు తమ్ముడు అన్నది రాముని, రాంబాయ్ తండ్రి తండ్రి అన్నది, మళ్ళా వేయండి మళ్ళీ వచ్చే అక్క అక్క అంటుంది.
రామ్ అంటే తనుజ
ఇప్పుడు మళ్ళా పోతుంది, మళ్ళా కథ అవుతుంది, ఇదే జరుగుతుంది ఆడ
కామనే.
ఇప్పుడు తనుజ ఎవరు బాండింగ్ పెట్టుకుంటే వాళ్ళు పోతారు అయితే బయటికి.
అంతే. మరి బాండింగ్ పెట్టుకుంటే పోవాల్సిందే తప్పదు.
అంటే బాండింగ్స్ కూడా రియల్ బాండింగ్సా ఫేక్ బాండింగ్సా?
అది రియల్ బాండింగ్స్ అయితే కాదు. రియల్ బాండింగ్స్ ఉంటే బయటికి పోయినప్పుడు మీరు చూడండి, లోపల ఉన్నప్పుడు అంతగానం గట్టిగా మాట్లాడుతుంది. బయటికి పోయినప్పుడు ఈవెన్ నాగార్జున పక్కన ఈ మనిషి నాగార్జున పక్కనకు వచ్చి నిలబడ్డప్పుడు ఆ పాయింట్ ఆఫ్ విషయంలో మీరు చూసారా? సరే మొన్న జస్ట్ మీరు ఆలోచించారా, ఎవరు మాధురి బయటికి పోయింది, పోయేటప్పుడు ఆమె దగ్గర పవర్ ఉన్నది, ఆమె దగ్గర పవర్ ఉంది, సేవ్ చేసే పవర్ ఉన్నది, ఈవెన్ సేవ్ చేయొచ్చు.
ఎందుకని? అవును మైక్ అడిచి. అవును,
మాధురి ఆమెకు సపోర్ట్ చేసుకుంటూ వస్తుంది, ఎప్పుడు గత 2 వీక్స్ బ్యాక్ నుంచి సపోర్ట్ చేసుకుంటూ వస్తుంది.
ఎస్, వచ్చినప్పటి నుంచి.
మరి సపోర్ట్ చేయొచ్చు కదా, లేదు నేను తీసుకోవచ్చు కదా, తనకు తెలుసు చేస్తే మళ్ళీ ఏం జరుగుతుంది హౌస్లో అని చెప్పేసి, నేను మాత్రమే ఉండాలని చెప్పింది కాబట్టి అప్పుడు చేసినాక పక్కన రామ్ గౌడ్ గారు నవ్వుకుంటూ <laughs> ఓకే అని చెప్పేసి అన్నాడు. అంటే వాళ్ళు ఆల్రెడీ డిసైడ్ అయిపోయారు మాధురిని బయటికి పంపారు.
అదే కామన్ అదంతా.
కానీ ఇమాన్యుల్ మొత్తం నాగార్జున కావాలని నువ్వు సేఫ్ గేమ్ ఆడినా ఎందుకు బ్లేమ్ చేయట్లేదు?
అమ్మాయి
ఎప్పుడు అంటాం ఒకరిని, అక్కడ బిగ్ బాస్ ఆడిన గేమ్ కి అక్కడ అమ్మాయికే సపోర్ట్ చేస్తున్నారు, వేరే విధంగా సపోర్ట్ చేయట్లే.
అది అది అక్కడ అమ్మాయి, అక్కడ అమ్మాయి కావాలి నాగార్జునకి. అమ్మాయికే సపోర్ట్ చేస్తారు బిగ్ బాస్ అన్న.
నాగార్జున కావాలే కానీ జనాలకు కావాలి.
నాగార్జున గారు జనాలు కూడా కావాలి. అది
అంటే ఇప్పుడు టాప్ 5 లో ఎవరు ఉంటారంటావు?
మైక్.
టాప్ వాళ్ళు ఎవరు ఉన్నారో తెలియదు కానీ.
ఖచ్చితంగా టాప్ 5లో.